దుగ్గిరాల జంపాల కాంప్లెక్స్ నందు ప్రవాస భారతీయులు జంపాల సుబ్బారావు దంపతుల ఆధ్వర్యంలో దోస్తు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శాల్వాతో సన్మానించారు. తదుపరి వచ్చిన అతిథులకి విందు భోజనం ఏర్పాటు చేశారు.
సెలెక్ట్ చేసుకుని ఒక మెంబర్గా స్టార్ట్గా అందరు సహకారం సహకారం ఎక్కువ రాజమోహన్ సార్.
ఎక్కువ ఒక మూడేళ్ల పాటు వారితోనే ఉన్నాను. వారు తీసుకొని సర్వీస్ ఎలా చేయాలి, సేవ అంటే ఏంది గణేష్ అని కూర్చొని వారికి ఇంటి ఎదురు తోట ఉండేది, ఆ తోటలో కూర్చోబెట్టుకొని మన గైడెన్స్. నేను ఏదైతే బీజేపీకి వెళ్తున్నానో ఆర్ఎస్ఎస్ పరిచయం అయినప్పుడు గాంధీ గారే తీసుకెళ్ళి ఒక రోజల్లా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అక్కడ కూర్చొని మొత్తం అనాలిసిస్ చేసి గణేష్ నువ్వు దీంట్లో ఉండు అని గాంధీ గారే నాకు సలహా ఇచ్చారు. అలా గాంధీ గారు ఇచ్చిన స్ఫూర్తితో ఈరోజు నేషనల్ ఫుడ్ సర్వీస్కి స్టేట్ డైరెక్టర్గా అయ్యాను. దోస్తు స్ఫూర్తితోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. ఒక చిన్న గిఫ్ట్ మన.
దలుచుకోలేదు. కానీ దోస్త్ అనేది ఒక విధంగా చెప్పాలంటే మన ఊర్లో మన ఊరిని మనం బాగు చేసుకోవడం అనేటువంటి ఒక చిన్న కాన్సెప్ట్తో స్టార్ట్ అయింది. అందుకని దో దోస్తు ముందు ముందు కూడా మన విలేజ్ యొక్క డెవలప్మెంట్ కోసం పాటు పడుతూనే ఇదే విధంగా మా అభివృద్ధి కార్యక్రమాలు కంటిన్యూ చేస్తాము. ఇప్పటివరకు మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ఏదో జంపాల సుబ్బారావు లేకపోతే జంపాల పద్మజ గారు వీళ్ళే రావటం వీళ్ళే చేస్తున్నారు అది ఇది అని చెప్తున్నారు. అదేం లేదు, మేమేంటంటే మా చేతనైనటువంటి సహాయం మేము చేస్తున్నాం. కానీ ఇందులో ఈ దోస్తు నిర్వహించే ప్రతి కార్యక్రమంలో కూడా చాలామంది భాగస్వామ్యం, వాళ్ళందరి యొక్క కృషి, వాళ్ళందరి సహకారం ఉంటేనే ఏదైనా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో వాళ్ళందరూ కూడా దోస్త్ మా నా తరఫున, మా మిస్సెస్ పద్మజ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా మా వంతు సహాయం మేము చేస్తాం. కానీ మీరు కూడా ఏంటంటే దోస్తు యొక్క యాక్టివిటీస్ని మీ యొక్క యాక్టివిటీస్గా ఏ విధంగా అయితే ముందుకు తీసుకొస్తున్నారో అదే విధంగా కంటిన్యూ చేయమని చెప్పి కోరుకుంటూ ఈ సమావేశానికి
పన్నెండు సంవత్సరాలు.
ఏర్పడ్డారు. ఒక స్నేహ బంధంలాగా, దోస్త్ అంటే స్నేహం, అందరూ కలిసి కలిసికట్టుగా ఉండి సంక్రాంతి సంబరాలు కానీ ఏ కార్యక్రమాలైనా కూడా బాగా చేస్తున్నారు. మా చిన్నప్పటి నుంచి ఏంటంటే మాకు నెల రోజుల ముందు పండగ సంక్రాంతి ముందు ఉందంటే పిండి వంటలని, ఇల్లు పూజలని, కడుగులని, అలుకులని, ముగ్గులని అలా ఉండేది. కానీ ఇప్పుడు ఏమీ తెలియటం లేదు. అసలు పండగ అనేది ఏంటంటే ఈ దోస్తులు ఏర్పడినాక, సంక్రాంతి సంబరాలను పెట్టినాక.